హాయ్ అండి, నమస్తే. మా ఫ్రెండ్ నాకు ఈరోజు ఒక మెసేజ్ పంపిందండి. ఇది అందరికీ తెలవాల్సిన విషయం, నువ్వు తప్పక చెప్పు అని నాకు ఒక మెసేజ్ పెట్టింది. దాని గురించి నేను చెప్తున్నానండి. ఈరోజు రాత్రి పది గంటల నుంచి చందమామను చూస్తే చాలా మంచిది. చంద్రునిలో శని కలుస్తాడు. ఇలా మూడు వందల పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. పది గంటల నుంచి చంద్రుణ్ణి చూస్తూ శని మంత్రం చదువుకోండి. అన్ని రాసుల వారు ఇలా చేయడం వల్ల వారి వారి దోషాలు తొలగిపోతాయి. కొన్ని వందల సంవత్సరాల అనంతరం ఈరోజు రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారుజామున వరకు దక్షిణ ఆగ్నేయ దిశ నుంచి నైరుతి వరకు కదులుతూ ఆకాశంలో చంద్ర శనిగ్రహాలు చేరువలో దర్శనమిస్తున్నాయి. ఈ అద్భుత దృశ్యాన్ని మీరందరూ వీక్షించి భక్తితో నమస్కరించి శని చంద్రగ్రహాల అనుగ్రహాన్ని, శుభ ఫలితాలను పొందుతారని ఇక్కడి వారు చెప్తున్నారు. శనిగ్రహం నీలవర్ణంలో మిణుకు మిణుకుగా కనిపిస్తుంది. వృషభ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకర రాశుల వారు తప్పనిసరిగా వీక్షించాలని అంటున్నారు. అమూల్యమైన ఈ విషయాన్ని మీరు మీ స్నేహితులతో, సన్నిహితులతో కూడా తెలియచేసి అందరినీ చూడమని చెప్తారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. నమస్తే.